భద్రాద్రి కొత్తగూడెం జిల్లా నకిలీ విత్తనాలు పురుగుమందులు విక్రయిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని కొత్తగూడెం డీఎస్పీ అబ్దుల్ రెహమాన్ పేర్కొన్నారు జూలూరుపాడు మండల కేంద్రంలోని ఆర్యవైశ్య కళ్యాణ మండపంలో ఫెర్టిలైజర్స్ దుకాణదారులకు పోలీస్ శాఖ ఆధ్వర్యంలో అవగాహన సదస్సు నిర్వహించారు ఈ సందర్భంగా డీఎస్పీ మాట్లాడుతూ ఫెర్టిలైజర్స్ దుకాణదారులు నాణ్యమైన విత్తనాలు ఎరువులు పురుగుమందులు రైతులకు విక్రయించాలన్నారు వ్యాపారులు డీలర్లు రైతుల ఇళ్ల వద్దకు వెళ్లి విత్తనాలను విక్రయిస్తే కఠిన చర్యలు తీసుకుంటామన్నారు ప్రభుత్వ అనుమతి పొందిన విత్తనాలను పురుగుమందులను మాత్రమే విక్రయించాలని డిఎస్పీ సూచించారు రైతులు కొనుగోలు చేసిన వాటికి వెంటనే విధిగా బిల్లులు ఇవ్వాలన్నారు మీరు ఎక్కడ అప్పీల్ చేసుకున్నా హైకోర్టు అప్పీల్ చేసుకున్నా టూ సీట్స్ అమ్ముతున్నారు దాని పర్ఫెక్ట్ కేసు బిల్డప్ చేసి క్లోజ్ చేయబడేస్తాం వన్ ఇయర్ వన్ ఇయర్ తర్వాత ఉండదా పోతు అనేది తర్వాత సెకండ్ వన్ ఇయర్ అయితే కృష్ణ జన్మస్థానంలో లో ఉండాల్సి ఆ తర్వాత సరే వన్ ఇయర్ పోయినాం ఒక ఎకరా రెండు ఎకరాలు అనుకున్నాం అవి పోతే పోయిన ఉంటుందంటే మన పేరు ఎప్పుడు కూడా చిన్న స్థాయి నిలుస్తుండేది ఎఫ్ఐఆర్ డెక్స్లో పలానా వెంకటేశ్వరరావు నకిలీ ఇతర లాసుడు ఇది మాత్రం జాగ్రత్త ఉండదు తర్వాత మీరు నా ఇవన్నీ దాచిపెట్టుకుంటారా మీ ఏ అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ పది సంవత్సరాలు దాచుకుంటారు మీ ఇష్టం సమానం లేదు బట్ ఒక ఇయర్ నుంచి ఒక ఇయర్ పంట వచ్చే శాఖలో దీని అయితే మన దగ్గర ఒక భగ్ర గి పెట్టు పెట్టుకొని దండం పెట్టుకోవాలి అది వెరీ ఇంపార్టెంట్ పాయింట్ అర్థం కాదు ఇప్పుడు మన ఆలోచన ఎట్లా ఉంటుంది బిల్లు ఇస్తే జిఎస్టీ ఎక్కడ చెప్పాల్సి వస్తుంది లేకపోతే డబ్బులు కట్టాలి ట్యాక్స్ కట్టాల్సి వస్తుంది ఇవన్నీ ఉంటాయి మనకి వ్యాపారలం కదా వ్యాపారులు అయితే ఆలోచిస్తారు అవసరం ఆలోచిస్తారు అంటే ఎవరు మిమ్మల్ని రక్షించలేదు మీ యొక్క రోదన అరణ్య రోదన అయితే తప్ప మీ గురించి మీకు ఎంత బలం ఉండొచ్చు ఎంత డ్యామ్ ఎకరాలు ఉండొచ్చు పెద్ద బిల్డింగ్లు ఉండొచ్చు ఒక ఐదు కోట్లు పది కోట్లు పెడతానొచ్చు ఏమి బిల్కుల్ అయితే బిల్కుల్ చట్టం ముందు గవర్నమెంట్ ముందు ఏమి కూడా పన్నికి రాదు ఎక్కడ అదుటి వ్యక్తిని చూస్తారు ఆ రైతు నిజంగానే ఇరవై ప్యాకెట్ బయట తెచ్చుకొని రెండు ప్యాకెట్ మీ దగ్గర చేసుకొని బాగా ఎక్స్పెండిచర్ చేస్తారు చనిపోతారు ఇంకా దారుణం ఉంటుంది ఎంత ఉంటుంది అంటే ఇక మనం ఊహించలేము తీసుకొచ్చి మీ ఇంటి ముందు కానీ మీ షాప్ ముందు కానీ పడేస్తారు గోదార్పణం దాన్ని తీసేయాలంటే ఫస్ట్ బేరాలు స్టార్ట్ అయ్యారు ఐదు సీట్ తెచ్చు అనుకో అని అనుకుంటారు అనుకోండి ఆ వంద డబ్బాలు ఒక సీజన్ స్టార్ట్ అయిన కాడి నుంచి మీరు ఒక యాభై డబ్బాలు అమ్మినారు రిసీలు ఉన్నాయి మీ దగ్గర వందలు వచ్చి యాభై పోతే యాభై ఉండాలి బట్ లూజ్ దాంట్లో లూజ్ డబ్బాలు ప్యాకెట్ తీసేసి ఉన్నాయనుకోండి ఒక అరవై డెబ్బై డబ్బాలు ఉన్నాయి అనుకోండి దట్ ఈ రిజిస్టర్ చేయకూడదు ఏ డబ్బా అయినా విత్ సీల్ తీయటం అనేది ఉండకూడదు సీడ్స్ మీద సీల్స్ తీయటం కానీ కొత్త లేబులు ఎగ్గడం కానీ పాత లేబులు తీయటం అని జరిగితే మాత్రం కూడా అది కూడా కేసు రిజిస్టర్ ఒకవేళ మీది కాళ్ళతో కూర్చొని సార్ మేము వాస్తవంగా రెండు డబ్బాలు ఇచ్చినాం సార్ పది ఎకరాలు జరిపి సార్ మా దగ్గర ఇది ఉంది సార్ అంటే వాళ్ళే చెప్తున్నారు ఇరవై డబ్బాలు తీసుకున్నాం సార్ మైక్రో సీట్స్ దాంట్లో రెండు డబ్బాలకి రసీ చేయచ్చు మన మాటే తెలుసు మైతే డబ్బులు ఇచ్చు అని పాయింట్ మీద ఉండరు వాళ్ళు వాళ్ళ మాట ఈనాడు కాదు మీ మాట ఉండదు అంటే మనం ఏం గమనించాలి ఒక రైతు మన దగ్గరకు వచ్చినప్పుడు అతనికి ఎన్ని ఎకరాలు ఉన్నాయి ఎన్ని డబ్బాలు ఎంత సీడ్ అవసరం ఉంది అని చెప్పి క్లారిఫై చేసుకొని అతను బయట నుంచి ఆయన సీడ్ ఇప్పుడు ఇదంతా మనకెందుకు సాగు సార్ ఇప్పుడు తెచ్చుకోవడం మనకెందుకు బాధ్యులు మనమే బాధ్యులము మనమే ప్రతి దానికి కర్త కర్మ క్రియాలు విష్ణుడు శ్రీ మహాభారతం అన్నీ మీరే బాధ్యత